హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మా గోదావరి ఎండు చేపల కూర చక్కగా బీరకాయ గుడ్లు వేసి వండుతున్నానండి. సూపర్ కాంబినేషన్ అసలు, ఇది చాలా బాగుంటుంది. మా విలేజ్ స్టైల్లో మేము ఎలా వండుకుంటామో వాచ్ చేయండి. ఇవి ఉడికించిన గుడ్లు. మన ఇంట్లో ఎంతమంది ఉన్నామో దాన్ని బట్టి అన్ని గుడ్లు తీసుకుని ఉడికించి పెట్టుకుంటాము. ఇప్పుడు ఈ కూరలోకి 3 బీరకాయలు తీసుకుంటే లేతగా ఉండి ఈ సైజులో ఉన్నవి. ఈ బీరకాయల్లోకి 4 ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఈ కూరలో వేసుకునే ఎండు చేపలు ఇవేనండి, గోదావరి ఎండు చేపలు. పచ్చివైతే ఇలా ఉంటాయి, కట్టి చేపలు అంటాము. చాలా బాగుంటాయండి taste. పచ్చివి ఎంత రుచిగా ఉంటాయో ఎండువి కూడా అంతే రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ కూరలోకి తీసుకున్న బీరకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసి తీసుకోవాలి ముక్కలుగా. ఎప్పుడైనా సరే ఎండు చేపల కూరలో ఉల్లిపాయలు ముక్కలు వేసుకుంటేనే taste అండి. బీరకాయలు చిన్న ముక్కలా కట్ చేసి తీసుకోవాలి. 3 బీరకాయలు ఒకటి ముదిరిపోయింది, వేరొకటి వేసి కట్ చేసుకున్నాను నేను. ఈ ముదిరిపోయిన బీరకాయలు అలాగే తొక్కలు వేసుకుని నేను పండు మిరపకాయలు వేసి రోటి పచ్చడి చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇవి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. గుడ్లు తొక్కలు వలిచేసి తీసుకున్నాను. ఈ ఎండు చేపల్ని ఏ విధంగా వేసుకోవాలి కూరలో చూపిస్తాను. ఎండు చేపలు పక్కనున్న శంకులు అలాగే తోక తీసేయాలండి వీటికి. ఇవి మనం చేప చేపలా వేసుకుంటే కూరలో, అంటే చేప చేపలా ఇష్టపడే వాళ్ళు ఈ తొక్క తీయకుండా ఇలాగే వేసేసుకోండి, శంకులు తోక తీసి, ఎందుకంటే తొక్క తీస్తే విడిపోతాయి ఇవి. ఇప్పుడు ఈ వాటర్లో శుభ్రంగా కడిగేసి 2-3 సార్లు ఒక 2-3 నుంచి 3 నిమిషాల పాటు అలా నాననివ్వాలి. ఒకవేళ మీ ఇంట్లో ఇలా తలకాయ అలాగే ఎండు చేపలు తొక్క ఇష్టపడని వాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఈ విధంగా చేసి వేయండి కూరలో. లేదంటే మన ఇంట్లో ఎక్కువ చేపలు లేవంటే మనిషికి వచ్చి ఒక చేప వేసుకునే విధంగా ఎండు చేపలు లేవనుకోండి, అప్పుడైనా సరే ఇలా తొనలు తీసివేయండి. ఈ చేప ఫ్లేవరు చాలా బాగుంటుందండి. ఇలా ఒక ముక్క వేసినా చాలు ఈ కూరలో ఆ రుచి అలాగే ఉంటుంది. చిన్న ఫ్లేవర్ తగిలినా చాలు ఈ చేపది, కూర అంతా చాలా రుచిగా ఉంటుంది. ఇలా 2 నిమిషాలు నానితే ఈ తొక్క వచ్చేస్తుంది చేప మీదది. అలాగే ఈ ముళ్ళులు కూడా వేరు చేసేసి ఆ తలకాయ పార్ట్, ఆ ముళ్ళులు, ఆ తొక్క తీసేసి ఈ తొనలు మాత్రమే వేయొచ్చు కూరలో. పిల్లలు కూడా ముళ్ళులకు భయపడి తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి పిల్లలు కూడా తింటారు ఇష్టంగా. ఈ తొనలు వేసుకుని కారం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి taste. నేను తర్వాత వీడియోస్లో చేస్తాను అది. మనకి ఎప్పుడైనా నోరు బాగలేనప్పుడు చక్కగా తొనలు వేసి కారం పచ్చడిలో ఉడికించుకుంటే సూపర్ ఉంటుంది taste. ఇప్పుడు నీళ్ళు వంచేసి ఈ చేపలు తీసుకోవాలి. అయితే ఎప్పుడైనా ఎక్కువ చేపలు తెచ్చుకున్నాం అనుకోండి ఊరి నుంచి, అప్పుడు ఇలా మూత టైట్గా ఉన్న డబ్బాలో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఒకవేళ ఫ్రిడ్జ్ లేకపోయినా ఇలా బయటనే పెట్టేసుకోండి డబ్బా, కానీ మధ్యలో ఎండలో పెట్టుకుంటూ ఉండండి చేపలు. ఇలా నీళ్లు వంచేసుకున్నాము. ఒక 2-3 నిమిషాలకి ఈ కూరలో వేసుకునే మసాలాను మనం కూర ఉడుకుతున్నప్పుడు దంచుకుందాము. ఇప్పుడు ముందుగా కూర వేయడానికి స్టవ్ వెలిగించుకుని కళాయిలో 4 స్పూన్ల నూనె వేసి ఒక పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసుకుని బాగా మరిగిన తర్వాతన ఇలా ఉడికించుకుని తొక్క తీసేసిన గుడ్లు వేసేసుకోవాలి. ఈ గుడ్లు వేసిన వెంటనే కదపకండి, చక్కగా మరిగిన నూనె గుడ్డు మీద వేస్తే గుడ్డంతా కూడా బాగా వేగుతుంది. ఒక్క 2 నిమిషాలకి ఇలా కదిపి వేయించుకోండి. ఇలా కలర్ మారే వరకు వేయించేసి పక్కకు తీసేసుకోండి.
ఇప్పుడు ఇదే నూనెలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని కూరకు సరిపడా కల్లుప్పు వేసేసుకోండి. అలా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు బాగా మరీ బాగా వేగిపోక్కర్లేదు, ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యి కొంచెం మగ్గితే సరిపోతుంది. పచ్చిమిరపకాయల ముక్కలు అలాగే బీరకాయల ముక్కలు వేసేసుకోండి. 2 నుంచి 3 నిమిషాల పాటు అంతా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే 1.5 స్పూన్ కారం వేసుకోండి. ఎందుకంటే బీరకాయ కొంచెం తీయగా ఉంటుంది కదా, అందుకోసమే 2 పచ్చిమిరపకాయలు ఒక అర స్పూన్ కారం ఎక్కువ వేసుకున్నాము ఈ కూరలో. ఒక 2 నిమిషాల పాటు అలా కలుపుకున్న తర్వాతన ఆ బీరకాయ కొంచెం మెత్తబడిన తర్వాతన ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసేసుకోండి. మరి ఎక్కువ వాటర్ కాదు, మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాస్ వేసుకోండి. ఎందుకంటే బీరకాయలు నీరు ఉంటుంది కదా, ఈ చేపలు మరి మెత్తగా కాకుండా చూపించిన విధంగా అంత మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇది అలా వేసేసుకుని, ఇవి మెత్తగా అంటే మీరు చేపలు తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. బాగా గట్టి చేపలు అయితే ఒక 2 నిమిషాలు నాననివ్వండి. అవి చేపలు తీసుకున్నప్పటికీ కొంచెం మెత్తగా ఉంటే జస్ట్ అలా కడిగేసి ఒలి చేసుకుని వేసేసుకోవచ్చు. ఎందుకంటే మరీ మెత్తగా నానిపోతే ముక్కలు అయిపోతాయి కూరలో. ఇలా గ్రేవీ అంతా కొంచెం చేపల మీదకు ఉండే విధంగా ఇలా అంతా కూడా ఇలా కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి taste. ఈసారి మీరు గోదావరి వైపు అంటే కాకినాడ, రాజమండ్రి వైపు వెళ్ళినప్పుడు ఈ చేపలు తెచ్చుకుని వండుకోండి. ఎండు చేపలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా మర్చిపోలేరు రుచి. ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా చేపలు మాత్రం మర్చిపోరు తెచ్చుకోవడం, అంత బాగుంటాయి. ఇవి 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, మరి ఎక్కువ మసాలా వేయకూడదు ఇందులో, కొద్దిగా గసగసాలు. ఇవి కొంచెం పొడిగా దంచుకున్న తర్వాతన 6 వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటే బాగుంటుంది రుచి. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు వేసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి, మరి ఎక్కువ కాకుండా. ఒక ముద్దలాగా నూరి ఇలా తీసేసుకోవాలి. దంచుకునేది లేకపోతే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా చక్కగా ఉడుకుతున్న దాంట్లో ఇలా మసాలాను వేసేసుకుని చేపలంతా బాగా కలిసిపోయే విధంగా కాకుండా నెమ్మదిగా అంతా కలిసే విధంగా మసాలాని ఇలా యాడ్ వేసేసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇవి పచ్చి చేపలు, కట్టి చేపలు అన్నాను కదా, కొంచెం పెద్ద సైజు అయితే కొయ్యంగ పరుగులు అంటామండి. కొయ్యంగ పరుగులు పచ్చివి మరి ఇగురు పెట్టుకుంటే పులుపు వేయకుండా చాలా బాగుంటాయండి taste. అలాగే అవి నిప్పుల మీద వాచుతారు, చప్పిడి చేపలు అంటాము. ఆ చప్పిడి చేపలు పచ్చడి చేస్తే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది taste. నేను ఆ పచ్చి చేపలు తెచ్చి వాచడానికి ట్రై చేస్తాను. ఆ వీడియో మీకు ఫర్దర్ వీడియోస్లో పెడతాను, చాలా బాగుంటుంది taste. సరే, ఇలాగ మన గ్రేవీ తగిన విధంగా చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మరి నేను మంచి రెసిపీతో వస్తానండి నెక్స్ట్. ఏంటంటే మనకి గ్యాస్తో పని లేకుండా పాతకాలం 2 వంటలు ఉన్నాయండి. మరి అవి వేసుకుని తిని కొద్ది కూడా తినాలనిపిస్తుంది, అస్సలు శ్రమ పడక్కర్లేదు అవి వండుకోవడానికి. అదేంటో నెక్స్ట్ వీడియోలో వాచ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి మీకు ఏ గోదావరి, మీరు గోదావరిలో అయితే ఏ గోదావరిలో కామెంట్ చేయండి.